Ayodhya Rama మందిర ప్రారంభోత్సవం 22వ తేదీన జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం తర్వాత అక్కడికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రానున్నారు. అయోధ్య ప్రపంచంలోని అతిపెద్ద పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా అవతరించే అవకాశం ఉంది. ప్రభుత్వం, ప్రజలు భారీ ఆర్థిక కార్యకలాపాలను ఆశిస్తున్నారు. దీంతో ఇక్కడ భూముల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. అయితే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికంటే ముందు super star Amitabh Bachchan temple town అయోధ్యలో ఫ్లాట్ను కొనుగోలు చేశారు. amitabh bachchan అయోధ్యలోని సరయూ నది పక్కన భూమిని పొందారు. ముంబైకి చెందిన రియల్టర్ అభినందన్ లోధా హౌస్ ద్వారా ఈ ప్లాట్ను కొనుగోలు చేశారు. amitabh bachchanకు చెందిన ఈ plot 7 star multipurpose enclave the సరయులో ఉంది. సరయూ నది ఒడ్డున ఉన్న ఆ ప్లాట్ ధర 14.5 కోట్లు కాగా 10,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఇప్పుడు amitabh bachchan అయోధ్యలో భూములు కొన్న తర్వాత ఇక్కడ ఆస్తుల ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. నివేదిక ప్రకారం అయోధ్యలో ఫ్లాట్ కొనుగోలుకు సంబంధించి amitabh bachchan ప్రకటన కూడా వచ్చింది. నా హృదయంలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్న అయోధ్య నగరం కోసం అభినందన్ లోధా హౌస్తో ఈ ప్రయాణాన్ని ప్రారంభించాలని నేను ఎదురు చూస్తున్నాను. ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిలో నా ఇంటిని నిర్మించడానికి నేను ఎదురు చూస్తున్నాను అని amitabh bachchan పేర్కొన్నారు. The Sarayu ప్రాజెక్టులో ఫస్ట్ సిటిజన్గా మిస్టర్ అమితాబ్ బచ్చన్ను అభినందన్ లోధా హౌస్ స్వాగతించింది. గ్లోబల్ ఐకాన్ అయోధ్యలో తమ ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భూమిని కొనుగోలు చేశారని రియల్టర్ గ్రూప్ ఒక పత్రికా ప్రకటనలో తెలిపింది. ఇక అయోధ్యలో రామ్లల్లా యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22న జరగనుంది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు రంగాలకు చెందిన ప్రముఖుల సమక్షంలో జరగనుంది.